Hello friends, welcome to my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ప్రతి వీడియోస్ చూస్తున్నారని అనుకుంటున్నాను. House videos, house construction videos చాలా ఉన్నాయండి, వాటన్నిటిని కూడా చూడండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మాకు పైన థర్డ్ ఫ్లోర్లో పెంట్ హౌస్ వేయడానికి ఐరన్ రాడ్స్ అయితే కట్ చేస్తున్నారు. సో మేము ఫస్ట్ టూ ఫ్లోర్స్ వేయాలనుకున్నాం, తర్వాత థర్డ్ ఫ్లోర్లో పెంట్ హౌస్ అనుకున్నాం. బట్ పెంట్ హౌస్ కాకుండా ఒక పోర్షన్ అంతా వేసామండి రెంట్కి ఇవ్వాలని. సో మొత్తానికైతే కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఇక్కడ కబోర్డ్స్కి వీళ్ళు ఫ్రేములు పెడుతున్నారనమాట. ఇవి వచ్చేసి వుడ్ ప్రతి కబోర్డ్కి కూడా ఎక్కడైనా కానీ ఈ ఫ్రేమ్స్ పెట్టేటప్పుడు కబోర్డ్స్కి టేకు టేకు చెక్కని వాడతారంటండి. వుడ్ టేకు వుడ్ వాడతారంట. నాకు అది తెలియదు అనమాట. ఇప్పుడు నేను తెలుసుకున్న కొత్త విషయం అది అనమాట. సో అలాంటి ఎన్నో కొత్త విషయాలు ఇంకా నా కన్స్ట్రక్షన్ వీడియోస్లో ఉంటాయి, ఖచ్చితంగా చూడండి. అండ్ ఈ ఫ్రేమ్స్ కబోర్డ్స్కి బిగించేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా మనం దగ్గరుంటే మంచిదండి. ఎందుకంటే అక్కడ వీళ్ళు సైజ్ అవన్నీ కూడా కరెక్ట్గా ఫిట్టింగ్ లేకపోతే, ఇదిగో ఇప్పుడు వీళ్ళు చూడండి ఎంత కష్టపడుతున్నారో, కరెక్ట్గా కట్ చేసుకొని ఫిట్ చేయకపోతే ఇట్లా ఇబ్బంది పడుతూ పెట్టాల్సి వస్తుంది కార్పెంటర్స్ అయినా సరే. సో వర్కర్స్ని మంచిగా వర్క్ చేసే వాళ్ళని అండ్ మనం దగ్గరుంటే బెస్ట్ అండి. అండ్ ఇంటీరియర్ వర్క్ మాత్రం మనం పక్క నుండి చేపించుకుంటేనే మంచిది. ఎందుకంటే వాళ్ళకంతట వాళ్ళకు వదిలేస్తే ఎలా అంటే అలా చేసి వెళ్తారు. అంటే మాకు అలా చేశారని కాదు, కానీ కొన్ని కొన్ని దగ్గరలో అలాగ మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి చేసుకుంటే మంచిది. చూడండి ఇక్కడ పట్టట్లేదు, అంటే వాల్ కంటే చెక్క ఎక్కువగా లెంత్ కొంచెం ఇంచెస్లో తేడా వచ్చిందనమాట. అట్లా కాకుండా పర్ఫెక్ట్గా కొలత వేసుకొని కరెక్ట్గా కట్ చేస్తే అలాంటి మిస్టేక్స్ ఏమీ రాకుండా చూసుకోవచ్చు. మనం దగ్గర ఉంటే ఏంటంటే కరెక్ట్గా కొలతలు వేయించి కరెక్ట్గా వాళ్ళంటే వాళ్ళకి ఒక మాట పక్క నుండి మనం చెప్తూ ఉంటే కొంచెం వాళ్ళకి గుర్తు చేస్తూ ఉంటే వర్క్ అనేది కరెక్ట్గా చేస్తారని నా ఒపీనియన్ అనమాట. అండ్ ఇట్లాగే మేము పైన ఫస్ట్ ఫ్లోర్కి కూడా ఇట్లాగే చేసాము. అండ్ ఫస్ట్ ఫ్లోర్కి బాగానే చేశారండి. అండ్ ఈ కబోర్డ్స్ విషయంలో కూడా అండి, మధ్యలో అక్కడ వీళ్ళు ప్లాస్టింగ్ చేసేటప్పుడు కొంచెం మనకి గార్డులు లాగా ఇస్తారనమాట, మార్కింగ్ ఇస్తారు. కరెక్ట్గా ఆ మార్కింగ్లో గనక వీళ్ళు కబోర్డ్స్ ఫ్రేమ్ కరెక్ట్గా సెట్ చేసి తర్వాత మార్కింగ్లోనే మనకి కరెక్ట్గా అంటే ఇనుములు అంతా పెట్టి, అంటే ఫోర్ ఎంఎం రాడ్స్ అనుకుంటా అవి పెట్టేసి తర్వాత మెష్ టైప్ ఒకటి తెచ్చి దాంతో కబోర్డ్స్ అనేవి చేస్తూ ఉంటారు. ఇంకా ఆ కబోర్డ్స్ గురించి ఇంకా క్లియర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను వీడియో చేస్తాను, చేసుంటాను ఆల్రెడీ. మీకు చూడాలనిపిస్తే కనుక నా ఈ ఛానల్లోనే వీడియోస్లో ఉంటుంది, చూడండి. ఇదే కాదండి, కబోర్డ్స్ గురించనే కాదు, ఇంటికి సంబంధించిన ప్రతి వీడియో నేను తెలుసుకున్న కొత్త ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే ఈ వీడియోస్ చేస్తున్నాను. ఎవరో ఒకరికి కొత్తగా ఇల్లులు కట్టుకునే వాళ్ళకి, ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళకైతే నా వీడియోస్ తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. మీకు గనక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటున్నాయి అని అనిపిస్తే గనక ఖచ్చితంగా వీడియో లింక్స్ని మాత్రం మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, సోషల్ మీడియాస్లో ఎవరెవరికైతే అవసరపడుతుందో, యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తుంటే. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది మేము ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు. అండ్ ఈ టేకు చెక్కని క్వింటాలో కొలతేసి మనకి ఇంత ఇంత మెజ ఇన్ని మెజర్మెంట్స్కి ఇన్ని క్వింటాలు పడుతుంది అని చెప్పేసి కార్పెంటర్ చెప్తారండి. అది కూడా మీరు కరెక్ట్గా కబోర్డ్స్కి కానివ్వండి, డోర్స్కి కానివ్వండి, మీరు ఒక ఒకటికి రెండు మూడు సార్లు క్రాస్ చెక్ చేసుకొని మీరు చూసుకోండి. ఎందుకంటే కొంతమంది కార్పెంటర్స్ ఏంటంటే ఎక్కువ అమౌంట్ చెప్తారని, అంటే ఎక్కువ క్వింటాస్ చెప్తారనమాట. సో అట్లా జరగడం వల్ల ఏంటంటే మనకి అమౌంట్ పెరుగుతుంది కాబట్టి ఒకసారి క్లియర్గా చెక్ చేసుకొని, అందులో టేకు చెక్క కాబట్టి మంచి, అంటే టేకు చెక్క వచ్చిన తర్వాత కూడా అది మంచిదా లేదా అనేది ఒకసారి మీ కార్పెంటర్ని చూస్తామని చెప్పి మీరు వెళ్ళి దగ్గరుండి చూసుకొని క్లియర్గా అయితే చేసుకోండి. కార్పెంటింగ్ విషయంలో అంటే వుడ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటే మంచిదని నా అయితే నా ఒపీనియన్. సో అదనమాట. అండ్ అలాగే మాలాగా ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళందరికీ కూడా all the best and congratulations అండి, కొత్తగా నూతనంగా గృహం కట్టుకుంటున్నందుకు. అండ్ మేము కూడా త్వరగా ఇంట్లో చేరాలని మీరు అందరూ బ్లెస్ చేయండి. మా వీడియోస్ చూడండి. ఈ వీడియోకి అయితే మంచి కామెంట్ అయితే పెట్టండి.
Please do subscribe my channel. Please follow me by subscribing. Please do like, share, comment.